నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఎద్దుల పాపమ్మ ప్రభుత్వ కళాశాల మైదానంలో జరుగుతున్న RR క్రికెట్ కప్ జిల్లా స్థాయి పోటీలు ఆదివారం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రముఖ న్యాయవాది, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డ క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారని అభినందించారు. సోమ్ల రమణారెడ్డి పేరు ఆళ్లగడ్డలో చిరస్థాయిగా నిలిచిపోయేలా తమ వంతు కృషి చేస్తున్న డాక్టర్ ఏవి రామసుబ్రహ్మణ్యం నిర్వాహకులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామ్ గోపాల్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తోమండ్రు వినోద్ కుమార్, రోటరీ క్లబ్ అధ్యక్షుడు పేరూరు విజయ్ కుమార్, సెక్రటరీ రామకృష్ణారెడ్డి, మాజీ అధ్యక్షుడు హరిబాబ్, రోటరీ క్లబ్ సభ్యులు ఓబులం జయప్రసాద్, బైసాని రవి, రామచంద్రారెడ్డి, న్యాయవాది శ్రీనాథ్ రెడ్డి, శబరీష్ సత్యం, స్పోర్ట్స్ కోచ్ డిపి సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఆర్ క్రికెట్ అసోసియేషన్ తరఫున మన కోచ్ సుబ్బరాయుడు, అలాగే రామకృష్ణ, మిగతా కోచ్ కొంతమంది రాలేదు ఈరోజు ఎందుకో. అందరి సహకారంతో ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం. వాళ్ళ సహకారాన్ని మనం ఏం చేయలేము, ఎందుకంటే ఆల్మోస్ట్ సుబ్బరాయుడు గారు డెడికేట్ చేశారు ఈ కోచింగ్ కానీ, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం కానీ. ఇలా ఒకసారి అందరూ ధన్యవాదాలు చెప్దాం. అలాగే మాకు బ్యాక్గా ఉండి ఇవన్నీ నడిపిస్తున్న శ్రీనివాసరెడ్డి సుజాత గారికి, అలాగే మన సీనియర్స్ అయిన డిఎం భాష వెంకటేశ్వర గారికి, మా మిత్రులైన వినోద్, భువన్ శేఖరు, అలాగే వంశీ మరియు మన అడ్వకేట్ హరి గారి సహకారంతో అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అలాగే వారి సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకు టైం అయింది కాబట్టి తొందరగా మీరు బ్రేక్ఫాస్ట్.
రెండు కాళ్ళతో కూర్చొని కనపడతావు.
ఓకేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు శేఖర్ సరిపోయారు. మన ఆడిన
స్పోర్ట్స్ నంద్యాల క్రికెట్ ప్లేయర్స్ బాగానే ఉన్నారని నాకు తెలుసు. అలాగే ఆళ్ళగడ్డలో కూడా మంచి క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు. ఇంతకుముందు క్రికెట్ అంటేనే మాకు రమణారెడ్డి గుర్తొస్తాడు. ఆయన స్మారకంగానే ఆయన కూతురు, అల్లుడు ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. కానీ అది రమణారెడ్డి క్రికెట్ అంటే ఆయనకు ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ.
ప్రతి టోర్నమెంట్కు పోయేవాడు, పిలుచుకుపోయేవాడు, అందరికి ఖర్చు పెట్టుకొని చేసేవాడు. అటువంటి ప్లేయర్కు మనము ఈరోజు ప్రతి సంవత్సరం చేస్తున్నందుకు శ్రీనివాస్ రెడ్డి గారికి అండ్ సుబ్రహ్మణ్యం గారికి, సుజాత గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీరంతా గేమ్ బాగా ఆడాలి అంటే కాన్సన్ట్రేషను, గేమ్ రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటే తప్ప గేమ్ రాదు. ప్రాక్టీస్ లేకుండా డైరెక్ట్గా ఆడడం అనేది ఈ జరగనే జరగదు. కాబట్టి రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండాలి. అలాగే మీ స్టడీస్ను పాడు చేసుకోకుండా స్టడీస్ స్టడీస్ అవరే, గేమ్ ప్లే ప్లే అవరే అట్లా పెట్టుకొని మీరు సక్సెస్ కావాలి. మీ చదువులో కానీ మీ స్పోర్ట్స్లో కానీ సక్సెస్ అవుతూ ఒక స్టేట్ లెవెల్లో మీరు ఆడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏయ్, నెక్స్ట్ టీం రామ్మా, ఇటు రండి.
జరగరే ఏ జర్రా బషీర్.
ఏయ్, లైన్ కదలండి.
టీ షర్ట్ సరిగా చేసుకోరా.
ఇట్రామ్మా, ఇటుకి రా. ఇట్రా, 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 ఇట్రా అమ్మాయి, ఇట్రా. యూనిఫామ్ ఉండే వాళ్ళు ఉండండి, యూనిఫామ్ లేని వాళ్ళు బయట ఉండండి. బయట నిలబడాలి.